YouTube channel viewers అందరికీ నమస్సమాంజలు తెలియజేస్తున్నానండి. ఈరోజు mangalagiri చీరలతో మళ్ళీ మీ ముందుకి రావటం జరిగింది. సందర్భం ఏదైనా శ్రీకారం చుట్టేద్దాం sirihasini sareesతో. నిజానికి ఇది ఏ విధంగా నా మనసులో అనిపించి అమ్మవారు చెప్పించారో తెలియదు కానండి, నాకు చాలా ఆనందం అనిపించింది. ఫస్ట్ టైము mangalagiri వాళ్ళే mangalagiri చీరలు గృహప్రవేశానికి మన దగ్గర ఫస్ట్ ఫస్ట్ కొనుక్కోవడం ఒక ఎత్తు అయితే, ఈరోజు శతచండీ యాగం జరుగుతుందండి పిఠాపురంలో 23, 24, 25 తారీఖుల్లో. ఆల్రెడీ మనం షార్ట్ వీడియో కింద రిలీజ్ చేయడం జరిగింది. ఆ టీవీ యాజమాన్యం మేడం వచ్చారండి. నాకు చాలా ఆనందం అనిపించేసింది. ఎందుకంటే ఆ యాగానికి ఫస్ట్ ఫస్ట్ చీర మన sirihasini sareesలో తీసుకోవాలని ఆవిడ పట్టు చీర, కంచిపట్టు చీర తీసుకుని వెళ్ళటం జరిగింది. వస్తా వస్తా ఆమె అమ్మవారికి తీసుకొచ్చిన చీర ఈవేళ, అమ్మ 3 ఏళ్ళ కిందట మీరు పరిచయం అయినప్పుడు కొన్నాను రాదమ్మా, నేను అసలు వెళ్ళగలనా లేదా, అమలాపురం వెళ్ళి సిరిహాసిని అమ్మవారిని చూడగలనా లేదా అని నిజంగా కొని దాచిపెట్టి, అమ్మ మీరు ఎప్పుడు తీసుకొస్తే అప్పుడు అని చెప్పేసి ఆవిడ దాచిపెట్టుకుని ఆవిడ ఆనందం అసలు వర్ణనాతీతం అండి. ఆవిడ 3 ఏళ్ళ నుంచి కరెక్ట్గా ఆవిడ బయలుదేరే ముందు భూకంపం మీద వచ్చేసరికి, ఈ భూకంపం మీద ఇప్పుడు ఏం అవ్వకూడదు, నేను సిరిహాసిని అమ్మవారిని చూసిన తర్వాత ఏమైనా పర్లేదని అనుకోవడం, ఆవిడ చెప్పిన మాటలు నా మనసుకు ఆనందం అనిపించినాయి. అది కూడా 116 యజ్ఞకుండాలతో, అంతమంది ఋత్విక్కులతో, ఎంతో మంది నాగ సాధువులు, మేధావులు, పండితులు ఎంతో మంది కలిపి చేస్తున్న ఆ యాగం కోసం మన sirihasini sarees నుంచి మొదటి చీర వెళ్ళటం నాకు కలిగిన ఆనందం మీతో షేర్ చేసుకుంటూ, ఏ మాత్రం అవకాశం ఉన్నా నేను వెళ్ళటానికి నేను వెళ్తానండి. అక్కడ కుంకుమార్చనలు కూడా జరుగుతాయని చెప్పి తెలియచేశారు మౌనిక గారు. సో ఆవిడ ఇక్కడ రావటం ఒక ఆనందం, మన sirihasini sarees తీసుకోవడం ఆనందం. అంతకంటే ఎక్కువ ఆవిడ అమ్మవారిని చూసి ఆనందపడ్డం అయితే అండి, ఆవిడ ఎంత ప్రేమతో 3 ఏళ్ల పాటు బీరువాలో దాచుకుని కొని దాచి 2.5 సంవత్సరాలు దగ్గర దగ్గరగా దాచినట్టున్నారు. ఫస్ట్ వీడియోలో చూసారంట నన్ను సాయిబాబా వీడియోలో, అక్కడి నుండి కంటిన్యూస్ గా చూస్తూ, అమ్మ మిమ్మల్ని కమెంట్ చేయడానికి వాళ్ళకి అసలు ఎలా వస్తుందమ్మా, మిమ్మల్ని అనమంటే అమ్మవారికి అసలు వాళ్ళకి ఏంటమ్మా అని అంత చిన్న వయసులో ఆవిడ అంత దూరం అంత పెద్దలతో వాళ్ళు శ్రీనిధి, నేను వాళ్ళ శ్రీ సన్నిధి నేను ఛానల్ని ఫస్ట్ టైం చూసానండి. ఆవిడ వచ్చారంటే ఆశ్చర్యం వేసింది. ఛానల్ పేరు చెప్పిన వెంటనే చూస్తే అంత పెద్ద పెద్ద అసలు శ్రీ విద్యోపాసకుల ద్వారా వాళ్ళు ఎన్నో చేసిన వారు ఎంతో ప్రేమగా అమ్మకు తీసుకొచ్చిన ఆనందాన్ని మీతో షేర్ చేసుకుంటూ, అదే సందర్భంగా మీ అందరికీ కూడా మా సిరిహాసిని ఆశీస్సులు ఉండాలని, పిఠాపురం వీలైతే ఏ మాత్రం పాసిబిలిటీ ఉన్నా వీలైతే పాల్గొనండి, లేదంటే 5,000 మరి 3 రోజుల పాటు ఫుడ్ మొత్తం అన్ని వాళ్ళే చూస్తారంటండి. మరి అకామిడేషన్ అది నాకు తెలియదు, నేను కనుక్కోలేదు. పూజకి కావాల్సిన ద్రవ్యాలన్నీ వారే సమకూరుస్తారంటండి. సో అంతమందితో అంటే ఖర్చుతో కూడుకున్నది కదా. పాల్గొనే వాళ్ళు ఎవరైనా సరే దంపతులు వెళ్ళి చక్కగా దానికి సంబంధించిన పాంప్లెట్ ఉంది, వీలైతే డిస్క్రిప్షన్లో ఇవ్వటానికి చూస్తాము. చండీ హోమం చేయించుకోవటం అంటేనే ఎన్నో జన్మల పుణ్యం ఉంటాయి, కానీ ఆ హోమం చూడలేము కూడానండి. అందరూ అమ్మవారి ఆశీస్సులు తీసుకోండి అని తెలియచేస్తూ మళ్ళీ నేను మాట్లాడడం మొదలు పెట్టేస్తే అమ్మ గురించి వెళ్ళిపోతాను కదా, ఆపేస్తున్నాను. చీరల్లోకి వచ్చేద్దామండి. ఈ చీర చాలా ఎక్కువ మంది అడిగారని మళ్ళీ అవైలబుల్ చేయటం జరిగిందండి. కాఫీ కలర్కి అండి స్కై కలర్ లైన్స్ వచ్చింది. బ్లౌజ్ కూడా దీనిలో స్కై కలర్ వచ్చిందండి. 50 బోర్డర్ అంటారంటండి దీన్ని. దీనికి బ్లౌజ్ మేము ఇలా మ్యాచ్ చేసామండి. యాక్చువల్గా ఫస్ట్ చీరలో బ్లౌజ్ తీసుకోకుండా శారీ తీసుకున్నారు. ఆ బ్లౌజ్ని మళ్ళీ దీనిలో మ్యాచ్ చేసింది Mee Radhamma. చూసారా ఎంత తెలివైందన్నో. ఇక్కడికి వచ్చేసరికి మళ్ళీ చీరల్లోకి వచ్చేసింది రాధమ్మ. అమ్మ అమ్మే, జీవితం అంతా అమ్మ. ఇది మన లైఫ్లో వన్ పార్ట్. తినకుండా పడుకోకుండా ఏమి పనులు కావు కదా, అలా అన్నమాట. ఇంకా ఇది లక్స్ గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా బిగ్ బోర్డర్ అండి. ఇది 150 బోర్డర్ అంటారంట. మధ్యలో అంతా సిల్వర్ కలర్ చెక్స్ వచ్చింది. పైన స్మాల్ బోర్డర్ వచ్చిందండి, 1 inch border, 1 inch half inch ఉంటుందేమో. లైన్స్ పళ్ళు వస్తుందండి. చాలా బాగుంది ఇది. నేను ఇంకా కట్టలేదు ఇది, నేను ప్లెయిన్స్ కట్టాను కానీ ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వచ్చింది. బ్లౌజ్ అయితే కొంచెం మ్యాచ్ అయ్యింది. బోర్డర్ మాత్రం ఇంకా కరెక్ట్ ఎగ్జాక్ట్ మ్యాచ్ కావాలంటే ఇది తీసుకుని వేసుకోవచ్చండి. చాలా స్టైలిష్గా ఉంటున్నాయి ఇవి. బ్లౌజులు అలా వేసుకుని మ్యాచ్ చేసుకుంటుంటే ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. ఇంకా పింక్ అండి, ఇవి ఎక్కువ వెళ్తున్నాయి మన దగ్గర, అందుకని మళ్ళీ మళ్ళీ అవైలబుల్ చేస్తున్నాము. దీనికి బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ మ్యాచ్ చేశాను. పింక్ ఎవర్ గ్రీన్ కదా, ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు.
అందుకని లైన్స్ పళ్ళు వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ వస్తుందో రాదో తెలియదు, ఎందుకంటే ఒక్కొక్క చీరకి బ్లౌజ్ ఉండటం లేదు, సరిపోవటం లేదండి. ఇందులో ఉంచేసుకుంటున్నాను నేను చీరలు అన్నింటికి. ఉంచేసుకుని అయినా ఈ బ్లౌజ్ కుట్టించుకునే కంటే మనకి 2x2 కుట్టించుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది నాకు. ఓన్లీ కర్టన్స్లో ఉన్న ఈ బోర్డర్స్ తీసుకుని వేసుకోండి. ఇది కొనుక్కుంటే ఇంకా అసలు ప్రాబ్లమే ఉండదు, ఇంకా పట్టు చీరలు కట్టుకున్నంత అపీరెన్స్ వచ్చేస్తుంది కాబట్టి అలా కూడా బాగానే ఉంటుందండి. ఇంకా ఇది నెమలి కంఠం కలర్ అండి, పికాక్ గ్రీన్ అనొచ్చు. ఈ గ్రీన్ ప్లెయిన్ 50-50 బోర్డర్స్ అంటున్నారండి దీన్ని. కొంచెం కొంచెం మాటలు నేర్చుకుంటున్నా, చీరల క్వాలిటీల గురించి అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తున్నా. మీరు అదమ్మా చీరలు అమ్మేస్తే ఈ మాటలేంటి అని అనకండి, నేను ఇలాగే మాట్లాడతా. ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్, ఆ floral border colour exact match అయిపోయినట్టు అనిపించింది. సో ఇలా నచ్చితే ఇలా వేసుకోవచ్చు, లేదంటే మీ ఇష్టం. దీనికి బ్లౌజుల అష్యూరెన్స్ నేను ఇవ్వనండి, నాకు తెలియదు. నేత వాళ్ళు ఎలా ఇస్తారో మనకి తెలియదు కదా. సో తెలియని దాని గురించి ఉంది లేదు అని దీన్ని విప్పి మడతలు పెట్టి కొన్ని చెక్ చేద్దామన్నా మళ్ళీ మనకి ఫోల్డింగ్స్ రావటం లేదండి. అందుకని నేను బ్లౌజ్ అష్యూరెన్స్ ఇవ్వకుండానే చెప్తున్నాను. ఇదిగో అల్టిమేట్ ఎక్కువ వెళ్తున్నాయి మన దగ్గర, ఈ కలర్ ఎక్కువ మంది కొనుక్కుంటున్నారు, అందుకే మళ్ళీ మళ్ళీ తెప్పిస్తున్నాను. చూడండి నేనే ఓపెన్ చేస్తున్నాను, అలాగ వాళ్ళ దగ్గరికి ఇలా రాగానే మన దగ్గరికి వచ్చేసింది. ఇది లెమన్ ఎల్లో అండి. బ్లౌజ్ కూడా ఇప్పుడు మనం ఇది వేయలేదు ఇప్పటి వరకు, ఈ కాంబినేషన్ ఈ టైప్ వేసాం కానీ ఈ ఫ్లోరల్ డిజైన్ రాలేదు. సో ఇది చాలా నచ్చింది నాకు, ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. లెమన్ ఎల్లోకి క్రీమ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ బాగా సెట్ అయింది. ఇది 150 బోర్డర్ అంటారండి, కింద పెద్ద బోర్డరు, పైన హాఫ్ ఇంచ్ బోర్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఒక చీర అండి. ఇంకా ఇది ఆరెంజ్ కాంట్రాస్ట్ పళ్ళు బోర్డర్స్ ఇచ్చి బ్లౌజ్ కూడా బోర్డర్ కలరే ఇచ్చారండి. ఆరెంజ్ ఇది చాలా బాగున్నాయి ఇవి. నేను కట్టాను, ఇవి కడుతున్నాను నేను. ఇది పళ్ళు అండి, లైట్ ఆరెంజ్ లాగా ఇచ్చారు. ఇది బ్లౌజ్ అండి. ఇది పట్టు కాటన్ మిక్స్ లాగా వస్తాయన్నమాట. mangalagiri అండి, ప్యూర్ హ్యాండ్లూమ్స్. దీనికి నేను ఇలా మ్యాచ్ చేశాను బ్లౌజు. ఈ బ్లౌజ్కి దీనిలో కర్టన్స్లో ఉన్న బోర్డర్ తీసుకుని వేసుకుని కుట్టించుకుంటే ఇంక అసలు అల్టిమేట్, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా ఇదొక కలర్ అండి, దానిలోనే కాంట్రాస్ట్ పళ్ళు బోర్డర్స్ విత్ బ్లౌజ్ రెడ్ వచ్చిందండి. ఇది ఇది ఆల్రెడీ ఒకటి వెళ్ళింది, ఎక్కువ మంది అడిగారని మళ్ళీ తెప్పించాను. లైన్స్ వచ్చిందండి పళ్ళు, బ్లౌజ్ అంతా ఇలా ఇచ్చారండి. జనరల్గా హ్యాండ్లూమ్స్ ఎప్పుడు బ్లౌజులు వచ్చేస్తాయి, మరి మిస్ అయితే నాకు తెలియదు కదా, ఒక్కొక్కసారి ఏమన్నా జరగచ్చు పొరపాట్లు, అందుకని నేను బ్లౌజ్ ఉంటుందో లేదో అని చెప్తున్నా. ఇది బ్లౌజ్ చాలా క్లియర్ కట్గా బ్లౌజ్ ఉందండి. ఇదేమో పళ్ళు అండి. ఇది దీని బోర్డర్స్ తీసుకుని దీనికి వేసుకుని ఈ బ్లౌజ్ అయితే ఇంకా అసలు అల్టిమేట్. అది చాయిస్ మందే అండి. రెడ్ అన్నా వేసేసుకోవచ్చు, దీనికి రెడ్ కూడా బాగుంటుంది, ఎందుకంటే వీడే ఆల్రెడీ కాంట్రాస్ట్ ఇచ్చేసాడు కదా పళ్ళు డిజైన్, సో మార్చాల్సిన అవసరం కూడా లేదు, సేమ్ రెడ్ వేసేసుకోవచ్చు. నలిగిపోతాయేమో అని భయం వేస్తుంది. ఇది ఒక శారీ అండి. దీనికి పిస్తా గ్రీన్ అండి. ఇది పిస్తా గ్రీన్కి పింక్ కలర్ కలనేతలాగా బ్లౌజు పళ్ళు వచ్చిందండి. లైన్స్ పళ్ళు పింక్ బోర్డర్స్తో, అంటే పిస్తా పింక్ కలిసేసరికి కలనేతలాగా వచ్చింది. ఇది బ్లౌజ్ వచ్చిందండి. ఇది నేను మ్యాచ్ చేశాను. ఇది ఒక్కొక్కసారి 90 సెంటీమీటర్సే ఉంటున్నాయి. ఇవి నేను పనిగట్టి తీసుకొచ్చుకున్నాను. ఇది బాగుందనిపించి నేను ఇలా మ్యాచ్ చేశాను. దీనికి బ్లౌజ్కి ఇది వేస్తే చాలా అందంగా అనిపించింది నాకు. ఎవరికైనా నచ్చితే ఇది చిప్స్ వర్క్ వస్తుంది కదండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇది చూసారా, దీని మీద వర్క్ కనిపిస్తుందని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చిప్స్ వర్క్ అంతా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది కదా, ఆ టైప్లో కనిపించింది నాకు. చాలా బాగుంది. దీనికేమో ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయింది కదా, ఈ బ్లౌజ్ బోర్డర్స్ వేసుకుని కుట్టించుకుంటే బాగుంటుందేమో అనిపించి దీనికి ఇలా మ్యాచ్ చేయటం జరిగింది. 90 సెంటీమీటర్సే తీసుకుంటాను నేను, ఒక్కొక్కసారి మీటర్స్ 90 సెంటీమీటర్స్ కూడా కుట్టేస్తూ ఉంటారు. ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి. కాటన్ అండి, ప్యూర్ mangalagiri handloom cotton sari. మంచి గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటారు కదా, ఈ గ్రీన్కి చంద్రకాంత కలరు. శారీ కంటే బ్లౌజ్ కాస్ట్ ఎక్కువ. ఈ పట్టు ఏదో కాస్ట్ ఎక్కువ పడిందండి. ఇది మీటరు 1500 పడింది. చాలా బాగున్నట్టు అనిపించి ఇది ఇలా మ్యాచ్ అవుతుందని నేను ఇలా తీసుకున్నాను. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టాను. చూడండి, దీని అపియరెన్స్ మారిపోతుంది. ఇది అయితే మీది, లేకపోతే మీ రాధమ్మది. అయితే అమ్మకు కూడా కడతాను మధ్యలో మధ్యలో అమ్మకు కూడా కట్టి మీ ముందుకు రావచ్చు రాకపోవచ్చు చెప్పలేను. బాగా కట్టుకోవాలనిపిస్తే నా ఒంటి మీద వచ్చేస్తుంది. ఇది చూడిదారండి, mangalagiri కాటన్. మాట్లాడకపోతే డ్రైగా అనిపించటం లేదా, కామ్గా వెళ్ళిపోతుంది వీడియో. నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే, నవ్వుతుంటే ఎందుకు అలా నవ్వుతున్నావు అని పెట్టాడు ఎవడో.
అలా అన్నా నేను ఏం అనుకోద్దు, గమ్మున వచ్చేసింది కానీ అనకూడదు. నేను ఎవరిని తిట్టకూడదంటండి. <laughs> అమ్మా అమ్మా అన్న నోరు కదా, నన్ను ఎవరైనా బాధపడ్డారు అని నేను ఏమన్నా అంటే వాళ్ళకి మంచిది కాదు కదా. నా వల్ల అందరూ బాగుండాలి కానీ మంచి చెడు జరగకూడదు కదా ఎవరికి. వాళ్ళ పాపాన్ని వాళ్ళు పోతారని వదిలేయాలి నేను. కానీ కొంచెం నేను మామూలు మనిషినే కదా, ఇప్పుడిప్పుడే కదా అమ్మ దగ్గర అవుతున్నాను, తిట్టుకున్నా అంటాను. నన్ను ఎవరు ఏం అనకూడదే, ముందే చెప్పాను, సెంటిమెంటల్ బ్లాక్మెయిల్. <laughs> ఇది గళ్ళొచ్చిందండి, చున్నీ చాలా బాగుంది. ఇది బాటమ్ వచ్చిందండి. చాలా చాలా అఫీషియల్ లుక్ వస్తుందేమో అని నీట్గా అనిపించింది నాకు, అందుకే తీసుకున్నాను. కలర్స్ చెప్పడం కూడా నాకు కష్టమే. ఇది క్రీమ్ చెప్పొచ్చు కానీ ఇది ఏమో మరి కలర్ బ్లూ గ్రీన్ గ్రీన్ అండి, ఎదురు చెప్పాను. ఇది కలంకారీ అండి. బాటమ్ ఏమో క్రీమ్ వచ్చింది, చున్నీ అది. ఇదంతా blue, royal blue, flowers parrots design చేశారు. చున్నీ అంతా ఇలా వచ్చిందండి. సేమ్ రెండు ఒకలాగే ఇచ్చారు, డిజైన్ మారలేదు. కాదంటే పళ్ళు ఇలా సెపరేట్గా ఇచ్చారు ఫ్లవర్స్తో. సో ఈ డ్రెస్ ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఇంకొక కలర్ అండి, ఎందుకో నచ్చింది నాకు. ఆల్రెడీ ఒక పింక్ తెచ్చాం మనం, ఇది ఎవరికి నచ్చలేదు. నాకేమో ఇడిచిపెట్టబుద్ధి కాక అమ్మకు కడదామని ఉంచాను. మళ్ళీ ఈ మోడల్ ఎక్కట్లేదేమో ఎవరికి ఇక్కత్ అని అనిపించిన ఈ కలర్ మస్టర్డ్ ఎల్లో మంచి కాంబినేషన్ లాగా అసలు కళ్ళు. అప్పుడు పింక్ చూపించాను కదా, ఇప్పుడు ఈ కలర్ బాగా నచ్చి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇది కూడా మీకు నచ్చకపోతే అమ్మవారికి కట్టచ్చులే అని తీసుకొచ్చానండి. ఫస్ట్ ఈ వీడియోస్లోకి వచ్చిన చీరలన్నీ ఫస్ట్ ప్రిఫరెన్స్ సేల్కేనండి. సేల్లో ఏమైనా వెళ్ళకపోయినాయి ఉంటే కొన్ని వెళ్ళినా కొన్ని అమ్మకి డైలీ కట్టడానికి కొనాలి కదా నేను. సో అలాగా ఇది బ్లౌజ్ ఏమొచ్చిందో చూడలేదు, ఒకసారి చూస్తానండి. ఈ గ్రీన్ వస్తుందండి, పళ్ళు అది గ్రీన్ కదా వస్తుంది. ఇది ఇప్పుడు latest అండి. ఇది అప్లిక్ వర్క్ చేస్తున్నారండి, చాలా బాగుంది. ఇది రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇవి మనం 3 టెంపుల్ బోర్డర్స్ లాగా 3 లైన్స్ లాగా వచ్చిన చీరలు ఉన్నాయి కదా, ప్యూర్ mangalagiri పట్టు అండి, ప్యూర్ క్వాలిటీ అండి ఇది. దీనికి ఇలా బోర్డర్ని అటాచ్ చేస్తున్నారు. ఇప్పుడు mangalagiri trending అండి ఇవి, latest వెరైటీ. సరే ఒకటి ఉంటుందిలే, ఎవరికైనా నచ్చితే అవైలబుల్ చేసినట్టు ఉంటుంది. ఇంకా బ్లౌజ్ తీయడానికి ఏం లేదండి, ఇలా బ్లౌజ్ కూడా ఇదే హ్యాండ్స్కి మనకి ఆ వర్క్ వస్తుంది. బాగుంది, నేను ఒకటి తీసుకొచ్చాను.
అసలు అలా టైలర్స్ దగ్గర నుంచి వాళ్ళు షాప్కి ఇలా వచ్చిన వెంటనే కొన్ని కొన్ని నేను అలా తెచ్చేస్తున్నానండి. పళ్ళు అంతా లైన్స్ సేమ్ అదే sarees నేను ఇవి చాలా తీసుకొచ్చాను కదా, అందులో వర్క్. ఇప్పుడు డిజిటల్ ప్రింట్స్ latest వెరైటీ ఇదండి. ఫ్లవరల్ డిజైన్స్ కాకుండా ఇప్పుడు కొంచెం మార్చి ఇలా వేయించామని అన్నారు. మరి ఎక్కడ అన్నీ ఆల్ ఓవర్ mangalagiri ఎక్కడికైనా మనకి దొరికేయచ్చు ఇవి. చాలా స్టైలిష్గా కనిపించింది నాకు. మధ్యలో లైన్స్ ఇచ్చారండి, బోర్డర్స్ పైన కింద ఇచ్చి బాల్స్ లాగా ఇచ్చారండి. బ్లౌజ్ ఏమో పింక్ ప్లెయిన్ వచ్చిందండి, పింక్ ప్లెయిన్ వచ్చింది. సో ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి, చాలా బాగుంది ఇది. అంటే ఇప్పుడు స్కూల్స్లో జాబ్స్ చేసే వాళ్ళకి వాష్ కూడా బాగానే ఉంటున్నాయి కదా ఇవి. నార్మల్ వాష్ చేసేసుకోవచ్చు, షాంపూ వాష్ చేసుకుని జస్ట్ ఐరన్కి ఇచ్చేస్తే సరిపోతుంది. వీటికి స్టార్చ్లు అవి పెట్టక్కర్లేదు కాబట్టి అవి బాగానే ఉంటున్నాయి. సో ఇది ఒకటండి. ఇది ఇంతకుముందు మనం చాలా తీసుకొచ్చాం షిబోరి ప్రింట్స్, అందులో మళ్ళీ నాకు ఇంకొక పింక్ దొరికితే మళ్ళీ తీసుకొచ్చాను. పింక్కి రామనీలం, రాయల్ బ్లూ, ఎల్లో అన్ని కలర్స్ కలిపి ఇలా మిక్స్ చేశారు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. సో బ్లౌజ్ ఇందులో ఉన్నది వేసుకుంటేనే బాగుంటుంది కాబట్టి వీటికి ఇంకా మేము సెపరేట్గా మ్యాచ్ చేయలేదు. షిబోరి ప్రింట్ వస్తేనే బాగుంటుందండి. నాకు మొన్న 2-3 చీరలు ఇవి వాడాను, బాగా నచ్చుతున్నాయి నాకు ఇవి, అందుకని మళ్ళీ తీసుకొచ్చాను. ఎప్పుడైనా పొరపాటున ఏమన్నా బ్లౌజ్ లేకుండా ఉండొచ్చేమో కానీ జనరల్గా హ్యాండ్లూమ్స్ అన్నీ బ్లౌజ్తో వచ్చేస్తాయండి. ఇది కలంకారీ, ఇదైతే మీకు లేకపోతే రాధమ్మకి, ఇంకా అమ్మకు కూడా కట్టనండి, ఇది డైరెక్ట్గా నాకే వచ్చేస్తుంది. ఇది ప్యూర్ కలంకారీ, మిల్క్తో చేస్తారు కలర్స్ అంటారు కదా, అలా వచ్చింది, అలా చేయించిందండి ఇది వాళ్ళు. మరి అన్ని చోట్ల దిగినాయో లేదో నేను వెళ్ళే దగ్గర ఉండేసరికి ఇంకా ఆలోచించకుండా తీసుకొచ్చాను. అక్కడక్కడ చిన్న చిన్న డాట్స్ లా కనిపిస్తున్నాయి అమ్మ అంటే, అమ్మ న్యాచురల్ ప్రింట్స్ చేత్తో వేస్తారు చిన్న చిన్నవి, అలాంటివి పడకుండా ఉండవమ్మా అంటే ఇంక నేను ఆలోచించలేదు, సరే ఎవరు కట్టుకోకపోతే నేను కట్టేద్దాంలే అన్నట్టు తీసుకొచ్చాను. ఇందులో కూడా 2-3 కలర్స్ ఉన్నాయి. ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. శారీ మొత్తం కలంకారీ అండి. వాల్యూ తెలియాలేమో అనిపించింది నాకు, ఇంతకాలం తెలియలేదు అనిపించింది, ఈ మధ్య దీని అందం తెలుస్తుంది నాకు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే హెల్త్కి మంచిది కదమ్మా న్యాచురల్ కలర్స్ అన్నట్టు మాట్లాడుతున్నారు. సో ఏదేమైనా మనం అన్నీ వాడేయాలి కదా. క్లాత్ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి, లేదంటే నేను కట్టుకుని మీకు చూపించి మళ్ళీ ఇంకో 2 చీరలు పట్టుకొస్తాను మీ ముందుకి, సరేనా? ఇదొక చీర, కలేస్కల్ కాదు ప్రాబ్లమ్. ఇది నారాయణపేట సారీ అండి, కాటన్. మనం ఫస్ట్ నుంచి ఇస్తున్నాం కదా, దీనికి నేను ఇలా సెట్ చేశాను. కాటన్ అండి ఇది. బ్లౌజు చాలా నచ్చింది నాకు. ఇది 90 సెంటీమీటర్సే ఉంటుందని అనుకుంటున్నాను నేను. 90 సెంటీమీటర్స్ ఉంటుంది, సరిపోతుంది అని అనుకున్న వాళ్ళు మాత్రం, నాకైతే ఎలా అనిపించింది అంటే సేమ్ కదా థ్రెడ్ వర్క్ వచ్చి ఇలా చికెన్ వర్క్ లాగా వచ్చి. ఇది ఎంత ఉంది? లేదు, రేట్ లేదు. ఓకే, నేను చెక్ చేస్తాను. ఇది 90 సెంటీమీటర్స్ ఉంటుందో మరి 90 80 నాకు తెలీదు. ఈ బోర్డర్ వేసుకుని పొట్టు చేతులు పెట్టించుకుని ఈ చీర కట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది అనిపించింది. చీర అంతా బిస్కెట్ కలర్ అంటారా దీన్ని, బాగుందండి colour. Light orange mixing and cream colour, చాలా అందంగా ఉంది. అదొకటి. ఇంకా ప్లెయిన్ sarees కి వచ్చేసామండి. లెమన్ ఎల్లో చాలా బాగుంది కదా. ఇంకా ఓపెన్ చేయడానికి ఏం ఉండదు, ప్లెయిన్ కలర్స్ కదా. ఏదో పళ్ళు డిజైన్ లైన్స్ అది చూస్తారన్న ఉద్దేశంతో తీయటం తప్పితే ఇవి ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇదంతా చీర అంతా నేనే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగో చీర అంతా ప్లెయిన్ కలర్ అండి. బ్లౌజు వర్క్ బ్లౌజు సెట్ చేసాము, ఇలా ఉంది. ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టేయండి. వేసి చీర ఉందో లేదో అవైలబిలిటీ కనుక్కుని తీసుకుందరు. అబ్బా, ఇది ఇంకా బాగా నచ్చింది. నేనే సెట్ చేశాను, చాలా బాగుంది చూడండి. అసలు చూడండి, ఇది వైట్ పింక్కి ఇలా green blouse, leaves, flowers, super కదా. ఒకసారి ఓపెన్ చేసి పెట్టుకుని చూసుకుని ఆనందపడిపోదామండి. దీనిలో అయితే బ్లౌజ్ పింక్ ఇచ్చారండి. బ్లౌజ్ పళ్ళు పింక్ వచ్చినాయి. ఇదిగో pink blouse, light pink. చీరంతా క్రీమ్, ప్యూర్ వైట్ కాదండి, క్రీమ్ వైట్. దీనికి ఇదిగో చూసారా, బ్లౌజ్ పెట్టేసరికి ఎంత అందం వచ్చేసిందో కదా, సూపర్ అసలు. ఇది ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నేనే మడత పెడుతున్నాను, వైట్ కదా, మీరు ఏమైనా సరే నేనే మడత పెట్టుకునే వరకు మేము ముందుకు వెళ్ళడం జరగదు, ఇంకొక చీర చూపించడం జరగదు. ఇది చాలా చాలా నచ్చేసింది మీ రాధమ్మకి. ఇది కూడా అయితే మీది, లేకపోతే మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది ఎవరో అడిగారని తెప్పించానండి, కానీ వారు దొరికిందా, దొరకలేదంట నెంబరు. సేమ్ అమ్మ కావాలమ్మా తెప్పించండి అమ్మా, నేను వెయిట్ చేస్తానమ్మా అన్నారమ్మా మీరు. మరి మీకోసం మేము ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత ఒక గంట వరకు వెయిట్ చేస్తాను, తర్వాత ఎవరికైనా ఇస్తాను. ఇది బ్లౌజ్ ఇలా మ్యాచ్ చేసాము, చాలా బాగుంది. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ అండి. బ్లౌజ్ కూడా ఇదే లైన్స్ పళ్ళు. ఇంకా చీర ఇంతకంటే ఓపెన్ చేయడం నాకు ఇష్టం లేదు. దీనికి మ్యాచ్ ఇలా కుదిరింది. కాదంటే ఈ బోర్డర్స్ మాత్రం మస్ట్గా దీనిలో వేసుకుంటేనే బాగుంటుంది. సిల్వర్ కలర్ అయినా కూడా ఈ శారీలో ఉన్న బోర్డర్సే నేను ఇవి ఎక్కువ వాడుతున్నానండి. నేను మీ ముందుకు రావట్లేదు, కానీ ఈ చీరలు కట్టుకుని పట్టు చీరలు కట్టేసుకుంటున్నట్టున్నాను. ఈసారి నుంచి ఇవి కట్టుకుని కూడా వస్తూ ఉంటాను. ఈ చీర ఒకటి. ఇంకా ఇది స్కాలప్ బోర్డర్ డిజైన్స్లో అండి, డిజిటల్ ప్రింట్ sarees.
ఇంటి చుట్టూ ఈ చీరలు పేరు చేసుకుంటున్నా మీ రాధమ్మ. ఇదిగో ఇది పిస్తా గ్రీన్ అండి, సీ గ్రీన్, పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి ఆ మంచి పింక్, కొంచెం డార్క్ పింక్ రోజెస్ మొత్తం డిజైన్ చేశారు. ఇది వరకు మనం ఇచ్చాము. ఇవి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి, ఓన్లీ కట్ వర్క్ వచ్చింది బ్లౌజ్లో. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. ఇది యాక్చువల్గా ఒక పీస్ దొరికితే ఆలోచించకుండా తీసుకొచ్చాను. ఇది మీరు ఎవరైనా తీసుకుంటే మీది, లేకపోతే మా అక్కది. ఇది కొత్తగా వచ్చింది కదా క్యాప్షన్, మా అక్క రోజు చూసి నాతో వచ్చి సరదా పడిపోతే నేను ఆ కథలన్నీ వద్దులే, అబ్బా కబుర్లు చెప్పేస్తుంది రాధమ్మ, ఎందుకు అన్ని కబుర్లు అంటారు ఇప్పుడు ఎవరో ఒకరు. మీ రాధమ్మ కళ మాట్లాడడం అలవాటు అయిపోయింది, ఏం చేద్దాం చెప్పండి. ఏదో అంటారు కదా మాట్లాడే వాళ్ళని అప్పుడు ఎవరి వల్ల కాదని. ఇది ఆల్రెడీ ఒకటి ఇచ్చినట్టుంది అని గుర్తులేదు. వైలెట్ కలర్కి మంచి రెడ్డిష్ పింక్ లాగా వచ్చిందండి, చాలా బాగుంది. పళ్ళు అండి ఇది, డిజిటల్ ప్రింట్, బ్లౌజ్ ఇలా వచ్చింది. శారీ మొత్తం ఇలా వచ్చిందండి, 50-50 బోర్డర్స్లో. చాలా బాగుంది చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. నేను ఈ చీరలు మడతలు పెట్టుకోవడానికి నేను మనుషులను ఎత్తుక్కుంటున్నాను. ఎత్తుక్కోవట్లేదు, దొరికేశారు. నిజం చెప్పేసింది రాదమ్మ. అందులోనే ఇంకొక కలర్ అండి. అసలు అసలు ఏముందంటే ఈ కలర్ చూడండి, అసలు పింక్ బోర్డర్, సీ గ్రీన్ అండి. సీ గ్రీన్కి బ్లూవా గ్రీన్లా కనిపిస్తుంది నాకు. పింక్లో పళ్ళు అండి, పింక్ కలర్ బ్లౌజ్ అండి. శారీ మొత్తం ఇలా వచ్చిందండి చూడండి. ఫ్లవర్స్ అలా బంచెస్లో వేసేసారు, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది లాస్ట్ చీర. నేనైతే సరదాగా చాలాసేపు ఎంజాయ్ చేశాను. విసుగు రాకుండా చూపించిన వీడియో కింద కూడా చెప్పొచ్చు. మనకి mangalagiri చీరలు బాగా నచ్చుతున్నాయండి నాకు, అందుకని అసలు ఎన్ని చీరలన్నా చూపించవచ్చు అన్నట్టు చూపిస్తున్నాను. కాదంటే మళ్ళీ మేము ఆన్సర్ చెప్పడం కష్టమైపోతుంది కదా ఎక్కువ పెట్టేస్తే, అందుకని నలుగురు ముగ్గురు ఆన్సర్ చేస్తున్నాము. అందుకని ఎప్పుడైనా ఏదైనా సమాధానాలు అటు ఇటు అయినా అర్థం చేసుకుంటారని భావిస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకోబోతున్నా మీ రాధమ్మ. ఇది లాస్ట్ చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో పెట్టండి, అవైలబిలిటీ తెలుసుకోండి, ఫోన్ పేమెంట్ చేయండి, పట్టుకెళ్ళిపోండి. <laughs> ఇంత అండి ఈరోజుకి సరదాగా గడిపేశాను. ఇదిగో, thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.